Welcome to Manachef. నేను మీ మాధవిని. వాతావరణం చల్లగా ఉంది కదండి, సాయంత్రం పూట ఏదో ఒకటి వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు నేను ఇక్కడ చూపించే నాలుగు రకాల స్నాక్ రెసిపీస్లో మీకు నచ్చినవి ట్రై చేయండి. నాలుగు రకాలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీటిల్లో మీరు ఏ రెసిపీ చేసినా ప్లేట్ ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ రెసిపీగా స్వీట్ కార్న్ తోటి వడలు చేసుకుందాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు దాకా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఈ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని మనం కోర్స్గా మిక్సీకి వేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా చేయకూడదండి. మొత్తం ఒకటేసారి వేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని ఒక రెండు సార్లుగా మిక్సీకి వేసుకోండి. పల్స్ తిప్పుకుంటే మీకు ఈ విధంగా కచ్చపచ్చగా నలుగుతుందండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా మిక్సీకి వేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ కార్న్ కూడా మిక్సీ జార్లో వేసుకొని సేమ్ ఫస్ట్ చేసుకున్నట్లే కోర్సుగా మిక్సీకి వేసుకొని ఈ స్వీట్ కార్న్ కూడా ఈ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు దాకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. మనం వడ వేసుకుంటాము అనే ఒక రెండు మూడు గంటల ముందు పచ్చిశనగపప్పుని ఒక అరకప్పు తీసుకొని ఇలా నానబెట్టారంటే మీకు ఈ విధంగా బాగా నానుతాయి. ఇలా నానిన పచ్చిశనగపప్పుని ఇదే మిక్సీ జార్లోకి తీసుకొని మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మనం మసాలా వడకి ఎలా అయితే వేస్తామో కచ్చపచ్చగా అదే విధంగా మిక్సీకి వేసుకోండి. మామూలుగా అయితే మనం ఎక్కువగా ఓన్లీ స్వీట్ కార్న్తోనే వడలు చేసుకుంటూ ఉంటాం కదా, కాస్త పచ్చి శనగపప్పును కూడా కలిపి చూడండి, వడలు అనేవి మంచి రుచిగా వస్తాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల. ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చిశనగపప్పును కూడా స్వీట్ కార్న్ వేసుకున్న బౌల్లోనే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. ఇలా సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. చాలామంది అల్లం ఇష్టపడరండి, కానీ వేసుకుంటే మటుకు చాలా బాగుంటాయి వడల టేస్ట్. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే పుదీనాను కూడా కొద్దిగా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, వడలు టేస్ట్ కూడా బాగుంటాయండి. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల వడలు మంచి కలర్ వస్తాయండి. ఒకవేళ మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చేతితోటి ఇలా బాగా కలపండి. దీంట్లో ఇంకా కారం ఏం వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. మీకు ఇంకా బాగా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఈ పిండిని తీసుకొని వడ షేప్లో చేసి చూడండి, మీకు వడ షేప్ వస్తుందా లేదా అని. నాకు ఇక్కడ విడిపోతుంది చూడండి వడలాగా చేస్తుంటే.
ఇలా విడిపోతుంది అంటే నేను తీసుకున్న స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ పిండి చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత వాటర్ లాగా వచ్చాయో. ఇలా కనుక వస్తే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కానీ రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి కానీ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మీకు చూయిద్దామని ఒకసారి మీకు ఇలా చెప్తున్నాను. నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసి కలుపుతున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మీకు బాగా క్రిస్పీగా వస్తాయండి. లేదు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు విడివిడిగా అవ్వకుండా వడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని ఇలా అరచేతిలో వేసుకొని ఈ విధంగా వడ షేప్లో చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వడల షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ ఒకసారి కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మటుకు వేయించమాకండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మీకు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వైపు సరిగా వేగవండి, అంటే ఉడికినట్లు ఉండవు, పచ్చి పచ్చిగా అట్లానే ఉంటాయి. కాబట్టి లో టు మీడియంలోనే పెట్టి వేయించండి. అలాగే ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకొని నిదానంగా వేయించండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోవండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా వేయించుకోండి. ఈ స్వీట్ కార్న్ తోటి పచ్చిశనగపప్పు కూడా కలిపి ఒక్కసారి ఇలా వడలు చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయో. మీరు ఎన్ని తిన్నా ఇంకొకటి తింటే బాగుండు అనిపిస్తాయండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెండవ రెసిపీగా మసాలా వడలు చేసుకుందాం. ఫస్ట్ నేను పచ్చి శనగపప్పుని ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నానండి. ఈ శనగపప్పు నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి. పచ్చి శనగపప్పు అనేవి మనకి బాగా నానాలి. చూడండి, బాగా నానున్నాయి. ఇలా నానిన పచ్చి శనగపప్పుని మరొకసారి నీళ్లు పారబోసేసి శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత కొద్దిగా పచ్చి శనగపప్పుని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం వడలో వేసి కలిపినప్పుడు మీకు అక్కడక్కడ వేగి క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటాయి. అందుకని కొద్దిగా తీసి పక్కన పెట్టి మిగతా పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, వాటిల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా వద్దు అనుకుంటే మీకు అంటే సరిగా మెదగదు అనుకుంటే చిన్న మిక్సీ జార్లు ఉంటాయి కదా, వాటిల్లో ఒక రెండు మూడు సార్లుగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచి వేయండి.
ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి వడ అనేది. కొంతమంది ఓన్లీ పచ్చిమిర్చియే వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ masala vada అనేది కాస్త క్రిస్పీగా ఉండడం కోసం నేను one and half table spoon దాకా బియ్యం పిండి వేస్తున్నానండి. ఈ బియ్యం పిండి ప్లేస్లో మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల మీకు క్రిస్పీనెస్ అనేది ఇంకొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. చూసారా, ఈ విధంగా కాస్త బరకగా పలుకులు పలుకులుగా తగలాలండి మనకి. అలా ఉండేటట్లు మిక్సీకి వేసుకొని ఈ శనగపిండి పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే మిక్సీ జార్లో ఆల్రెడీ మనం పక్కన తీసి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పును వేసి నేను జస్ట్ ఒక పల్స్ తిప్పుతున్నానండి. మీరు కావాలంటే ఈ శనగపప్పుని డైరెక్ట్గా అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ పప్పును కూడా ఆల్రెడీ మనం శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే పిండిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేయండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే లాస్ట్గా ఒక half teaspoon garam masala powder కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పిండి గట్టిగా ఉంది కదా అని నీళ్లు కొద్దిగా పోసి కలిపేయొద్దండి, అస్సలు నీళ్లు పోయకూడదు. నీళ్లు పోయకుండానే ఈ విధంగానే కలుపుకోవాలి. వడకి ఈ విధంగా గట్టిగా ఉంటేనే మీకు masala vada అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అరచేతిలో వేసి వడల్లాగా ఒత్తుకోండి. ఈ వడల్ని మరీ లావుగా కాకుండా అలానే మరీ సన్నగా కాకుండా మీడియంగా ఉండేటట్లు ఒత్తుకుంటే మీకు బాగా వేగుతాయి, లోపల వైపు కూడా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, అన్ని వడల్ని ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండిని వేయంగానే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా వస్తే ఆయిల్ బాగా కరెక్ట్గా మనకి కాగిందని అర్థం అండి. ఇలా కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వడల్ని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోండి. మరి ఎక్కువ వేసేసినా కానీ ఒకదానికొకదానికి గ్యాప్ లేకుండా సరిగా వేగవండి. అందుకని మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడిన అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి అన్ని వైపులు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. ఇలా చేసుకున్న మసాలా వడల్ని మీరు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలాంటి చట్నీలతో తినొచ్చు, లేదా టమాటా కెచప్తో అయినా తినొచ్చు. ఏవి వద్దు అనుకుంటే డైరెక్ట్గా అలా కొరుక్కొని తిన్నా కానీ చాలా బాగుంటాయండి. మీరు masala vada చేసుకోవాలి అంటే ఒకసారి ఇలా చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతాయి.
ఇప్పుడు మూడో రెసిపీగా ఇన్స్టెంట్ punugulu చేసి చూపిస్తాను. మంచి క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఒక మూడు గంటల ముందు నానబెట్టుకున్నానండి. రైస్ బాగా నానితే మనకు punugulu చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్ రైసే తీసుకోండి, లేదా మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఇలా నానబెట్టిన తర్వాత ఈ నీళ్లు పారబోసేసి ఇంకొకసారి కడిగేసి ఈ రైస్ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒకవేళ మీరు పొద్దున పూట punugulu చేసుకోవాలి అనుకుంటే నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసేయండి రైస్ని. లేదు సాయంత్రం పూట punugulu చేసుకోవాలి అంటే పొద్దున పూట అయినా నానబెట్టుకోండి, లేదా మధ్యాహ్నంగా అయినా నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో బంగాళదుంపలు వేసుకోవాలండి. మీడియం సైజు రెండు బంగాళదుంపలు తీసుకొని ఉడికించేసి పైన తొక్క తీసేసుకున్నాను. ఆ బంగాళదుంపల్ని వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోసేస్తే మీకు పిండి జారుగా అయిపోయి punugulu వేసుకోవడానికి సరిగా రావండి. అందుకని నీళ్లు కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ నాకు కూడా కొద్దిగా పల్చగానే వచ్చిందండి పిండి అనేది. ఇంకొంచెం నీళ్లు తగ్గించుంటే బాగుండేది, కొద్దిగా ఎక్కువైనట్లే ఉంది. అలా వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు చెప్తాను నేను. ఫస్ట్ అయితే పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో
సన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ పిల్లలు తినే పని అయితే పచ్చిమిరపకాయ అల్లం ముక్కలు తినరు కదండి, అలాంటప్పుడు రైస్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే దాంట్లో వేసి గ్రైండ్ చేసేయండి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
దీంట్లోనే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి.
ఇప్పుడు పిండి అనేది కాస్త పల్చగా అయితే ఏం చేయాలి అని చెప్తాను అన్నాను కదా, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోండి. దీనివల్ల పిండి కాస్త గట్టి పడుతుంది, punugulu వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. బియ్య పిండి వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. బియ్య పిండి కూడా వేసుకోవచ్చు అండి. బియ్య పిండి కంటే కూడా శనగపిండి టేస్ట్ బాగుంటుంది. మీరు ఏదైనా వేసుకోవచ్చు. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేయండి. ఎక్కడా ఉండలు లేకుండా చేతితోటి బాగా కలుపుకోండి. మళ్ళీ కాస్త లూజ్ అయింది అని కొద్దిగా బియ్య పిండి కొద్దిగా శనగపిండి వేసి కలపమాకండి. మరి బియ్య పిండి శనగపిండి ఎక్కువైపోతే టేస్ట్ అంత బాగుండదు, కాస్త గట్టిగా అయిపోతాయండి. అందుకని ఫస్టే మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడే నీళ్ళు కొద్దిగా తగ్గించుకొని గ్రైండ్ చేసుకుంటే శనగపిండి బియ్య పిండి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇలా punugulu వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ బౌల్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని పునుగుల్లాగా వేసుకోండి. ఒకసారి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఫస్ట్ punugulu వేసిన వెంటనే తిప్పేయకండి, కొద్దిసేపు ఆగి తిప్పుతూ వేయించండి. ఆయిల్ పీలుస్తాయేమో అని డౌట్ ఏం అవసరం లేదండి, ఆయిల్ కూడా ఏం పీల్చవు. నేను చూపిస్తాను లాస్ట్లో, తుంచి కూడా చూపిస్తాను మీకు.
చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి, లేదా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకున్నా కానీ మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి.
అంతే అండి. చూడండి ఎంత సింపులో. సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ చట్నీతో ఈ punugulu చాలా రుచిగా ఉంటాయండి, మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, నేను తుంచి చూపిస్తాను మీకు. లోపల వైపు కూడా చక్కగా వేగి ఎంత బాగుంటాయో.
సాయంత్రం పూట వేడి వేడిగా ఏమైనా తినాలి అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు లాస్ట్ రెసిపీగా కరకరలాడే ఉల్లి బొండాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఉల్లి bonda చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ముప్పావు కప్పు దాకా పెరుగు వేసుకోండి, లేదా ఒక కప్పు దాకా అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే మీడియం సైజు రెండు బంగాళాదుంపలు తీసుకొని వీటిని పైన తొక్క తీసేసి నీట్గా కడిగి నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ముప్పావు కప్పు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా అయినా వేసుకోవచ్చు, కానీ హెల్త్కి మంచిదని నేను గోధుమ పిండి వాడుతున్నాను. మళ్ళీ గోధుమ పిండి వేసుకున్న కప్పుతోటే పావు కప్పు బియ్య పిండి వేసుకొని ఇప్పుడు అన్నిటినీ కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. మనం చేత్తో కలపకుండా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే బ్యాటర్లో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటుంటాం కదా, ఉప్మా చేసుకుంటుంటాం మనం, ఆ రవ్వను వేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ, బంగాళదుంప, బియ్య పిండి వేయడం వల్ల బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి బోండాలు. చూడండి, మొత్తం కలిపిన తర్వాత కొద్దిగా పల్చగా అనిపిస్తుంది కదా, ఆరిన తర్వాత గట్టి పడుతుంది. కానీ నేను ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల దాకా రవ్వను వేసి కలుపుతున్నాను. మరొక రెండు టేబుల్ స్పూన్ వేసాను, ఇంకంతకంటే అవసరం ఉండదండి రవ్వ. ఇలా పల్చగా అనిపిస్తేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా చూసుకొని బాగా కలుపుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. రవ్వ కాస్త నాని కొద్దిగా గట్టి పడుతుంది. ఈలోపు ఏం చేస్తారంటే మూడు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని చేతితోటి ఈ విధంగా విడివిడిగా వచ్చేటట్లు బాగా నలపండి. నలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ ఒక పక్క కాగుతూ ఉంటుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. మనము ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని ఆయిల్ బాండిల్లో పోసుకునే లోపు పిండి అనేది కాస్త గట్టిపడింది చూడండి. ఒక ఐదు నిమిషాలకి గట్టిపడిపోతుంది మీకు. ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ లాగా గట్టిగా రావాలి.
ఇలా వచ్చిన బ్యాటర్లో ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. లేదా అల్లం ముక్కలు మీకు తినడానికి ఇబ్బందిగా అనిపిస్తే సన్నగా తురుమైనా వేసుకోండి. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేయండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే ఒక్క రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. వంట సోడా ఎక్కువ అయిపోయింది అనుకోండి, మీకు ఆయిల్ పీల్చేస్తాయి బోండాలు. అందుకని వంట సోడా ఎక్కువ వేసుకోకూడదు. జస్ట్ ఒక చిటికెడు లేదా రెండు చిటికెళ్ళు వేసుకోండి, సరిపోతుంది. ఈ వంట సోడా కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. చేతితోటి ఇలా నలుపుతూ ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసి కలపండి. జీలకర్ర వేయడం వల్ల కూడా ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మళ్ళీ నీళ్ళు ఏం పోయొద్దండి. ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, దాంతోనే బాగా కలిసిపోతుంది. మళ్ళీ నీళ్లు పోయొద్దు. ఒకవేళ మీకు మరీ గట్టిగా ఉంది బ్యాటరు అనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు పోసి కలపండి, అంతకంటే ఎక్కువ వేయొద్దు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్లో ఈ విధంగా బోండాల్లాగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండితోటి ఇప్పుడు బోండాలు వేసి చూపిస్తాను రండి. ఈ పిండి కలుపుకునే లోపు ఆయిల్ కూడా కాగింది. నేను కొద్దిగా పిండిని వేసి చూపిస్తున్నాను చూడండి. పిండిని వేసిన వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే ఆయిల్ కరెక్ట్గా కాగిందని. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బోండాల్లాగా వేసుకోండి. ఇలా బోండాలన్నీ వేసుకున్న తర్వాత కూడా మీరు లో టు మీడియంలోనే పెట్టి ఫ్రై చేయండి, లేకపోతే లోపల వైపు సరిగా వేగదు, అంటే ఉడకదు. పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా ఉడకదు. అందుకని లో టు మీడియంలోనే పెట్టి వేయించండి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, ఒకటి లేదా రెండు నిమిషాలు ఆగి అటు ఇటు తిప్పుకుంటూ వేగనివ్వండి. ఈ బోండాలను కూడా మరీ లావుగా వేసుకోవద్దు. లావుగా వేస్తే తొందరగా పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వైపు సరిగా ఉడకవు. మీడియం సైజులో లేదా చిన్న సైజులో వేసుకోండి, తొందరగా వేగుతాయి, లోపల వైపు కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ కలర్ వచ్చేదాకా మాడేంత వరకు వేయించొద్దు. ఇవి తీసిన తర్వాత కూడా ఉల్లిపాయలు కదా కొద్దిగా కలర్ మారుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని బోండాల్లాగా వేసుకోండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి ఇవి. లోపల గుల్లగా పైన కరకరలాడుతూ భలేగా ఉంటాయి. పల్లి చట్నీతో కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతో తినండి. పల్లి చట్నీతో అయితే చాలా బాగుంటాయి. అంతే అండి, చాలా సింపుల్ కదా. మీకు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ bonda తినాలి అనిపిస్తే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఉల్లి బోండాని ఇలా ట్రై చేసి తిని చూడండి, ఎంత బాగుంటాయో మీరే చెప్తారు చాలా బాగున్నాయి అని. నేను ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, లోపల గుల్లగా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి చూసారు కదా నాలుగు రకాల స్నాక్ రెసిపీస్ని. వీటిల్లో మీకు నచ్చినవి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.